హాయ్ అండి, welcome back to Revathi's kitchen. ఇవాళ మనం మసాలా గుడ్డు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూపిస్తాను, వచ్చి చూసేయండి. ఎంతో టేస్టీగా చాలా బాగుంటుందన్నమాట. స్పైసీగా పిల్లలు కానివ్వండి పెద్దవారు కానివ్వండి చాలా బాగా ఇష్టంగా తినే కర్రీ అనమాట. ఎప్పటిలాగా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి తినండి, అదిరిపోతుంది టేస్ట్ అయితే. ఇలా ఫుల్గా మసాలా పెట్టి egg curry చేస్తే ఇంకొకసారి తినాలనిపిస్తుంది, ఎందులేకైనా సెట్ అవుతుంది. తయారీ విధానం ఇప్పుడు ఒకసారి చూసేద్దాం, వచ్చి చూసేయండి. 6 తీసుకున్నానండి, 6 గుడ్లు తీసుకున్నాను. ఓన్లీ 6 మాత్రమే తీసుకోవాల్సిన పని లేదు, మీకు నచ్చినన్ని తీసుకోండి ఇంట్లో ఉండే మెంబర్స్ని బట్టి. అలాగే 5 టమాటోస్ని ఇలా పొడవుగా కట్ చేసి తీసుకున్నాను. అలాగే 1 ఆనియన్, అలాగే రుచికి తగ్గట్టు స్పైసీకి తగ్గట్టు మిరపకాయలు మరియు ధనియా, ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు మరియు చిటికెడు అల్లం, చిటికెడు కొబ్బెర, అలాగే చెక్క లవంగాలు అండి. ఇవి మసాలాకి తగ్గట్టు తీసుకోవాలి, అవే మసాలాకి మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. మనం తీసుకున్న ఎగ్స్ అన్నీ కూడా ఉడకబెట్టుకుందాం. ముందుగా ఇలా మునిగిపోయినన్ని వాటర్ అయితే వేసుకోవాలి. కొలత ప్రకారం చెప్పాలంటే ఒక చెంబు నీళ్లు పోసుకోండి.
1 లీటర్
వాటర్లో రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఎగ్స్ని బాగా బాయిల్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోండి. అవి స్క్రాచ్ వచ్చే అంతవరకు ఉడికించుకుంటే సరిపోతుంది. గుడ్డు ఉడికిందా లేదా అనేది మనం స్క్రాచ్ని బట్టే చెప్తాం కదా, అలా అనమాట. ఇప్పుడు మసాలాకి తగ్గట్టు మిరపకాయలు అలాగే ధనియాలు, చెక్క లవంగాలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇవి బాగా దోరగా వేయించుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇవి మసాలాకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అన్నమాట. సో వీటిని చల్లార్చుకుందామండి. ఒక మిక్సర్ బౌల్ తీసుకొని మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్ని వెల్లుల్లి అలాగే సాల్ట్, చిటికెడు అల్లం మరియు కొబ్బరిని కూడా ఈ మిక్సర్ బౌల్లో వేసుకొని చల్లార్చి పెట్టుకున్న మిరపకాయలు మరియు ధనియాలు కూడా వేసుకొని ఒకసారి బాగా గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని మనం ఈ విధంగా గ్రైండ్ చేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎగ్స్ ఉడికాయో లేదో చెక్ చేసుకుందాం. ఎగ్స్ కూడా బాగా బాయిల్ అయిపోయాయండి. స్క్రాచెస్ అనేది మీకు కనిపించట్లేదు మొబైల్ వల్ల, సో స్క్రాచెస్ అయితే వచ్చాయన్నమాట. సో స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ మాత్రమే వేసుకోవాలి ముందుగా. ఎందుకంటే మనం బాయిల్ చేసిన ఎగ్స్ని ఇప్పుడు ఒక్కసారి ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి ఆయిల్లో బాగా తొక్కంతా తీసేసుకొని ఆయిల్లో లైట్గా సాల్ట్ అలాగే పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. దోరగా వేయించుకుంటే లైట్గా కారం కూడా వేసుకోవాలి. ఆల్రెడీ మసాలాలో కారం ఉంటుంది, సాల్ట్ కూడా ఉంటుంది, కాబట్టి చూసి వేసుకోండి ఫ్రెండ్స్. ఈ మిశ్రమాన్ని అంతా టోటల్గా కలుపుకొని ఈ ఎగ్స్ అన్నిటినీ కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇలా నీట్గా వేయించుకోవాలి బాగా. మీకు కుదిరితే స్క్రాచెస్ అయినా మార్క్స్ అయినా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇష్టం ఉంటే పెట్టుకోండి, లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. వీటన్నిటిని పక్కన పెట్టేసుకొని ఇదే కడాయిలో ఇంకో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అన్నీ కూడా ఇందులో వేసుకోవాలన్నమాట. ఒక్కొక్కటిగా ఇందులో వేసుకొని ఇదంతా బాగా వేయించుకోవాలి. ఈ మిశ్రమాన్నంతా ఇప్పుడు ఒకసారి మనం కలుపుకుందామండి. ఈ మిశ్రమం టోటల్గా కలిసేట్టు కలుపుకోవాలన్నమాట. ఇది బాగా ఆయిల్లో వేయించుకున్న తర్వాత కొంచెం చిటికెడు అల్లం వేసుకోవాలన్నమాట. అల్లం పేస్ట్ మనం ఆల్రెడీ ఆడ అల్లం వేసుకున్నాం కాబట్టి లైట్గా వేసుకుంది, లేకపోతే టోటల్గా అందులో అయినా మసాలాలో అయినా వేసుకోవచ్చు, మీ ఆప్షన్ అన్నమాట. సో చిటికెడు కరివేపాకు కూడా వేసుకొని బాగా కలుపుకుందాం. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని తీసేసుకొని వేసేసుకుందామండి. ఇందులో అన్నీ కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ అలాగే ఆనియన్ వేసుకొని చక్కగా ఈవెన్గా టోటల్గా కలిసేట్టు బాగా కలుపుకోవాలి. ఇందులో లైట్గా పసుపు అలాగే చిటికెడు సాల్ట్ వేసుకుంటే, ఇలా ఎందుకు వేసుకుంటున్నాం సాల్ట్ అంటే అది బాగా చాలా సాఫ్ట్గా ఉడికిపోతుంది, బాగా మగ్గిపోతుంది అనమాట టమాటో అంతా కూడా, అందువల్ల వేసుకుంటున్నాం. ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మూత పెట్టేసుకొని మగ్గించుకోండి. చూసారా గ్రేవీగా ఆయిల్లో ఎంత బాగా చక్కగా మగ్గిపోయిందో. ఇలా మగ్గిపోయినప్పుడు మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని కొంచెం కొంచెంగా వేసుకోండి ఫ్రెండ్స్. సో పిల్లలు ఉంటారు కాబట్టి చూసుకొని జాగ్రత్తగా వేసుకోండి. మీకు సరిపడంత కర్రీకి సరిపడినంత మసాలా మాత్రమే వేసుకొని మరొకసారి 2 మినిట్స్ పాటు ఆ పచ్చివాసన పోయే వరకు మగ్గించుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా అందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఈ మిశ్రమం అంతా కూడా అంతా సరిపోయిందా లేదా ఒకసారి టేస్ట్ చేసి చెక్ చేసుకోవాలన్నమాట. సాల్ట్ అన్నీ సరిపోయాయో లేదో చెక్ చేసుకోవచ్చండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. మరో 2 మినిట్స్ పాటు మూత పెట్టేసుకొని బాగా మగ్గించుకుందాం. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి తేలేలాగా ఉడికిపోయింది కాబట్టి కర్రీ అనేది రెడీ అయిపోయింది. చివరన లాస్ట్కి ఇప్పుడు కొంచెం కాస్తంత ధనియాల పొడి వేసుకొని అందులో కొత్తిమీర కూడా వేసుకొని మనం గార్నిష్ చేసుకొని ఒక్కసారి ఈ మిశ్రమాన్ని అంతా టోటల్గా కలిసేట్టుగా అంతా కలుపుకోవాలండి.
చిటికెడు
చాలా చక్కగా ఉంది కదా కర్రీ అయితే, చూస్తుంటేనే నోరూరిపోతుంది, లొట్టలేసుకుంటూ తింటారనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ పెట్టండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా మీ ఫీడ్బ్యాక్ని కూడా నాకు తెలపండి. సో egg masala కర్రీకి కావలసిన అన్ని రెసిపీస్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి డిస్క్రిప్షన్ ఓపెన్ చేసి ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. ఇంతేనండి, egg masala curry అనేది రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మూత పెట్టేసుకుంటే అద్భుతంగా ఉంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఇలా కర్రీ వేసుకొని గార్నిష్ చేసుకుంటే పిల్లలు కానివ్వండి, పెద్దవారు కానివ్వండి, అబ్బా వారెవా what taste అని అనుకుంటూ తింటారనమాట. అంత బాగుంటుంది. సో మీరు ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని తప్పకుండా తెలపండి. వీడియో అందరికీ షేర్ చేయండి. వీడియో తప్పకుండా ప్రతి ఒక్కరికి నచ్చే ఉంటుంది. ప్రతి ఒక్కరూ మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరితో షేర్ చేసుకొని, ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.